మా భార్యని అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెడుతున్నాను. మా ఊరి సమస్యలు మా సమస్యలని మేము ముందుకెళ్తా అని అనుకొని మేము ఇదవుతున్నాము.
మా స్కూలు శిథిలావస్థలో,
మా స్కూలు, మా ఊరి అన్నీ ముందుండి మంచిగా చేపిస్తానని నేను అనుకొని ముందుకెళ్ళడం జరిగింది. మా ఊరి ప్రజలు నాకు సహకరిస్తారని నేను అనుకుంటే నేను ముందుకెళ్తున్నాను.
నన్ను ఆశీర్వదించాలి.
నన్ను ఆశీర్వదించగలరని మా ఊరి ప్రజలని కోరుకుంటున్నాను.
కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం రాజారం గ్రామ పంచాయతీ నుండి మేము పూదరి లక్ష్మి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంచుకొని కత్తెర గుర్తుతో మేము ముందుకెళ్తున్నాము. దయచేసి జనాలందరూ, మా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చిన్నలు పెద్దలు అందరూ మాకు సహకరించి మా కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ ఆధీనంలోకి వచ్చిన తర్వాత మేము తప్పకుండా ఈ మూడు గ్రామాలకు ఉన్నటువంటి సమస్య, పెద్ద సమస్య రోడ్డు సమస్య ఉంది. దాన్ని ఖచ్చితంగా మేము చేసి తీరుతామని మేము ఒప్పుకుంటున్నాం.
మీరు ప్రజలకు హామీలు ఏమి ఇస్తున్నారు? ఫస్ట్ వన్
ఫస్ట్ వన్, మూడు గ్రామాలకు రాజారం, చిలకమారిగూడానికి పెద్ద సమస్య ఉన్నటువంటి రోడ్డు సమస్య. వర్షాకాలం లోపల జనాలు కానీ ఆవులు కానీ ఏది కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ రోడ్డును ఖచ్చితంగా మేము చేసి తీరుతామని నేను జనాలకు హామీ ఇస్తున్నాం.
మీరు ప్రచారం వెళ్తున్నారు, ప్రచారంలో ఎలా ఉన్నారు మీకు?
మాకు నైంటీ నైన్ పర్సెంట్ మాకు జనాలందరూ కూడా, మా అభ్యర్థులందరూ కూడా మాకు మద్దతు తెలుపుతున్నారు. మేము అది వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నాం.